నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. ఆధునిక భారతావని నిర్మాతలుగా ఇంజనీర్లు నిలుస్తారని జిల్లా టెక్నికల్ ఇంజనీర్స్ ఆధ్వర్యంలో జరిగిన ఇంజనీర్స్ డే వేడుకల్లో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు.
భారత జాతి గర్వించదగ్గ ముద్దుబిడ్డ మోక్షగుండం విశ్వేశ్వరయ్య అని ఇంజనీరుగా మన దేశ ఖ్యాతిని పలుదిశలా చాటారని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. అరసవల్లిలోని ఎల్ఎన్ గ్రీన్ కన్వెన్షన్ హాల్లో srikakulam జిల్లా వెల్ఫేర్ ఇంజనీర్స్ టెక్నికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి వేడుకలను ఆదివారం నిర్వహించారు. ముందుగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవ ప్రగతి ప్రస్థానంలో ఇంజనీరింగ్ రంగానికి ఎంతో ప్రాధాన్యం ఉందని అన్నారు. ఆనకట్టలు, డ్యాంలు, రైల్వే వంతెనలు, సొరంగ మార్గాలు, రహదారులు ఇలా ఎన్నింటినో ఇంజనీరింగ్ నిపుణులు తమ అసాధారణ ప్రతిభతో సాధించగలిగారని వివరించారు. అలాంటి వారిలో ఈ రంగంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించి ప్రపంచ ప్రఖ్యాత నిర్మాణాలను ఆవిష్కరించారని తెలిపారు. ఆయన మార్గదర్శకత్వంలో నిర్మాణాలు నేటికి చెక్కు చెదరలేదంటే అతిశయోక్తి కాదని, భారత్లో అత్యంత గొప్ప ఇంజనీర్ అయిన ఆయన జయంతిని దేశవ్యాప్తంగా ఇంజనీర్స్ డే జరుపుకుంటామని వివరించారు. దేశ అభివృద్ధిలో ఆయన సేవలను గుర్తించిన భారత ప్రభుత్వం విశ్వేశ్వరయ్యను 1955లో భారతరత్న పురస్కారంతో గౌరవించిందని తెలిపారు. మూసీపై ఎగువ రిజర్వాయర్లు నిర్మించారని తెలిపారు. జలాశయాల నిర్మాణంలో భాగ్యనగరానికి వరద ముప్పు తప్పిందని, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ రిజర్వాయర్లు ప్రస్తుతం హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీరుస్తున్నాయని వివరించారు.
విజ్ఞాన సాంకేతిక ప్రగతికి వారధులుగా నిలుస్తున్న ఇంజనీర్ల సత్తాని మోక్షగుండం విశ్వేశ్వరయ్య ప్రపంచానికి చాటి చెప్పారని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ నిర్వహించిన వేడుకల్లో ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు.
దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నదే ఇంజనీర్ల పాత్ర కీలకమని ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ అన్నారు. srikakulam నగరం ఒక ప్రైవేట్ హోటల్లో sir Bharat Ratna Mokshagundam Visvesvaraya Jayanti the Institute of Engineers Srikakulam local centre president professor D Vishnumurthy ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోక్షగుండం చేసిన విశిష్ట సేవలను కొనియాడారు. కావేరీ నదిపై ఆనకట్ట నిర్మించి కర్ణాటక, తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ఆయకట్టు నీరుకు అందించిన గొప్ప దార్శనికుడని, వారి సేవలను గుర్తించి బ్రిటిష్ ప్రభుత్వం సర్ అనే బిరుదు, దేశంలోని అత్యున్నత పురస్కారం భారత ప్రభుత్వం భారతరత్న బిరుదులను ప్రదానం చేశారని గుర్తు చేశారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి రోజున ఇంజనీర్స్ డేగా పరిగణించి 165వ జయంతి సందర్భంగా 57 సంవత్సరాలుగా జరుపుతున్నారని తెలిపారు. అదేవిధంగా మోక్షగుండం విశ్వేశ్వరుని ఇంజనీరింగ్ పితామహుడుగా కొనియాడుతున్నారని తెలిపారు. యువతకి ఎంతో ఆదర్శమని అన్నారు. ఈ కార్యక్రమంలో engineers V Sudhakar Rao, Srihari, PV Narasimharao, CH Ramesh, Satyanarayana Raju, Venkatakrishna, engineering విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి సహాయ నిధికి జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం 5 లక్షల రూపాయల విరాళాన్ని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా అందజేశారు.
ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల వరదల బీభత్సాన్ని సృష్టించాయి. అలా తల్లడిల్లిన వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి srikakulam జిల్లా మాజీ సైనికులు తమ ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు ద్వారా తమ విరాళాన్ని చెక్కు రూపంలో అందజేశారు. జిల్లా ఎక్స్ సర్వీస్మెన్ ఫెడరేషన్ srikakulam అధ్యక్షులు పూర్ణచంద్రరావు కటకం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ తాను ఇప్పటికీ ఎలక్షన్ ముందు ఇచ్చిన వాగ్దానాలకు కట్టుబడి ఉన్నానని మరోసారి స్పష్టం చేశారు. పెద్దరెల్లి వీధిలో ఉన్న ఎక్స్ సర్వీస్మెన్ కమ్యూనిటీ హాల్ను ఆధునీకరించడానికి కట్టుబడి ఉన్నానన్నారు. పలాసలో కేంద్రీయ విద్యాలయ ఏర్పాటుకు గట్టిగా అడుగులు పడుతున్నాయన్నారు. జిల్లాలో అమర జవాన్ స్తూపం తలమానికంగా నిర్మిస్తానన్నారు. జిల్లా నుంచి ఆర్మీలో జాయిన్ అవ్వటానికి కావలసిన రీసోర్స్ పర్సన్స్ తయారు చేస్తానని, మరీ ముఖ్యంగా స్టేట్లో కార్పొరేషన్ ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానని రామ్మోహన్ నాయుడు సభాముఖంగా తన నిబద్ధతను మరొకసారి చాటుకున్నారు. ఏ విషయంలోనైనా మాజీ సైనికులకు తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా విరాళాలను మాజీ సైనికులు, వీర నారీమణులు, వారి కుటుంబ సభ్యులు స్వచ్ఛందంగా విరివిగా ఇచ్చి తమ ఆపన్న హస్తాన్ని వరద బాధితులకు అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కేంద్ర మంత్రి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ బృహత్ కార్యంలో తమతో అనుబంధంగా ఉన్న 16 యూనియన్లు తమ వంతున సహాయం చేశాయని, అందులో ముఖ్యంగా పలాస కాశీబుగ్గ యూనియన్ 1,16,000, అలాగే పాతపట్నం యూనియన్ 48,713 రూపాయలు అత్యధికంగా ఇచ్చాయని, మిగతా యూనియన్లన్నీ కలిపి 3,35,403 రూపాయలు మొత్తంగా 5,00,116 రూపాయలు సుమారు 700 మంది విరాళాలుగా అందించారని అధ్యక్షులు పూర్ణచంద్రరావు కటకం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ex servicemen federation Srikakulam chairman veteran group captain P Eswararao, president Purnachandrarao Katakam, Palasa Kasibugga president I Manmadharao, Pathapatnam president T Ramarao, Tekkali president G Someswararao, Amadalavalasa president S Avataram, Rajam president S Suresh, Palakonda president D Papinaidu, Dokulapadu president R Yugandhar, Chinna Muraharipuram president I Polaiah, Pedda Muraharipuram president K Devadas, Kaviti Uddanam ప్రెసిడెంట్లు Malla Ramarao, Ponnada president L Venkatrao, Faridupeta president S Apparao, Kanimetta president A Chandrarao, Ibrahimabad president S Purnachandrarao, Singupuram president Potnuru Govindarajulu, Sativada నుంచి సిహెచ్ రామారావు, జిల్లా ex servicemen federation Srikakulam గౌరవ చైర్మన్ ఎస్ఎస్ఎల్ మూర్తి, గౌరవ ప్రెసిడెంట్లు Barri Sanjeevarao, Tammineni Krishnarao, S Lakshmanarao, Tarra Krishnarao, vice president V Suryanarayana, ప్రధాన కార్యదర్శి పి మురళీధర్రావు, సహాయ ప్రధాన కార్యదర్శి ఎస్ రామకృష్ణ, కోశాధికారి ఎం సింహాచలం, మహిళా కార్యదర్శులు ఏ లక్ష్మీ, కె జగ్గమ్మ, జిల్లా నలుమూలల నుంచి మాజీ సైనికులు, వీర నారీమణులు పాల్గొన్నారు.
srikakulam నగరంలో ముస్లింలు శాంతి ర్యాలీ నిర్వహించారు. మిలానున్ నబీ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం ముస్లిం సంఘ పెద్దలు చేపట్టారు.
మహమ్మద్ ప్రవక్త జీవితం శాంతికి సందేశం అని జామియా మసీద్ కమిటీ అధ్యక్షులు మహిబుల్లా ఖాన్ అన్నారు. మిలాన్ ఉన్ నబీ సందర్భంగా ముస్లింలు ముందుగా నగరంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ జామియా మసీద్ నుండి 7 రోడ్ల కూడలి మీదుగా డేనేట్ నుండి రైతు బజార్ మీదుగా తిరిగి జామియా మసీదుకు చేరుకుంది. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో మహిబుల్లా ఖాన్ మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త శాంతి ఐక్యతను నెలకొల్పి మంచి మార్గం చూపిన అనుసరణీయమని, అందరూ సోదర భావంతో కలిసిమెలిసి ఉండాలని చెప్పారన్నారు. ఈ ప్రార్థనలు జామియా మసీద్ కమిటీ అధ్యక్షులు మహిబుల్లా ఖాన్, ఉపాధ్యక్షులు Haji Bhaiya, secretary Akbar Basha, joint secretary Shukur Khan, treasurer Usman, సభ్యులు సయ్యద్ షఫీ, మతబ్ ఖాన్, గుత్తు రఫీ, అబ్దుల్ కరీం, ఇర్ఫాన్ భాషా, గౌరవ అధ్యక్షులు హాజీ అమీరుల్లా బేగ్ కలిసి జామియా మసీద్ ముఫ్తీ జీవుల్ రెహమాన్, జిల్లా ఖాజీ అబ్దుల్ వాహబ్ సామూహిక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని మసీదుల ఇమాంలు, కమిటీ, ముస్లిం నాయకులు సుమారు 600 మంది నగరంలోని ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
స్వచ్ఛ సిక్కోలు సాధన లక్ష్యంగా ప్రజలు భాగస్వామ్యంతో జిల్లా అంతా సుందరంగా పరిశుభ్రంగా తీర్చిదిద్దుకోవాలని స్వచ్ఛతా సేవా కార్యక్రమంలో భాగంగా కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు.
మన భారతదేశాన్ని స్వచ్ఛత వైపు నడిపించాలని, అందుకు srikakulam నుంచి శ్రీకారం చుట్టాలని అన్నారు. స్వచ్ఛ భారత్ దివస్ కార్యక్రమంలో స్వభావ స్వచ్ఛత సంస్కార్ స్వచ్ఛత అను నినాదంతో నిర్వహించడం జరుగుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. మంగళవారం ఉదయం మున్సిపల్ కార్యాలయ ఆవరణలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, srikakulam శాసనసభ్యులు గొండు శంకర్తో కలిసి జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ, మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా ఆయన అడుగుజాడల్లో భారతదేశం అభివృద్ధి చెందుతోందని, అభివృద్ధితో పాటు పరిశుభ్రతపై అవగాహన పెంపొందించుకోవాలని, 10 సంవత్సరాల క్రితం భారతదేశాన్ని స్వచ్ఛత వైపు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకుని స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. దేశమంతా పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో 14 రోజుల పాటు స్వచ్ఛతా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. 14 రోజుల పాటు మనం చేపట్టే కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలని ప్రభుత్వం చేపడుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరి సహకారం అవసరమన్నారు. దేశంలోనే భారతదేశం అగ్రస్థానం సాధించాలని, అందుకు srikakulam నుంచి శ్రీకారం చుట్టాలని అన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ, ఈ సంవత్సరం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం 14 సెప్టెంబర్ నుంచి 1 అక్టోబర్ తేదీ వరకు స్వభావ స్వచ్ఛత సంస్కార్ స్వచ్ఛత ఇతివృత్తం ద్వారా నిర్వహించుకుంటున్నామని తెలిపారు. దీంతో పాటు స్వచ్ఛత లక్షిత్ ఎకాయ్ cleanliness target units black spots ఇందులో మెగా శుభ్రత కార్యక్రమం ప్రజల భాగస్వామ్యంతో శుభ్రం చేయడం జరుగుతుందన్నారు.
అందరూ కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మన ప్రధానమంత్రి గారు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకొని వెళ్ళడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అందుకనే మన దేశ దేశమంతా కూడా పరిశుభ్రంగా ఉండాలని ఈ స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం పెట్టాం. ఈ 14 రోజులు కూడా మనకిచ్చినటువంటి థీమ్ ప్రకారం ప్రతి రోజు కూడా ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ముందుకు నడుస్తున్నాం. అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతం చేయాలి. అక్టోబర్ 2 వరకే కాకుండా అక్టోబర్ 2 నుంచి కూడా నిరంతరం ప్రతిరోజు 24 గంటలు మన మైండ్ లో ఉండాలి. స్వచ్ఛంగా మన చుట్టూ పరిసరాలు ఉండాలనేది ఎప్పుడు కూడా మనకి మన తాలూకు నడవడికలో మనం అలవాటు చేసుకొని ముందుకు నడవడానికి ఈ ప్రోగ్రామ్ మన అందరూ మీరు కూడా ఎక్కడైనా సరే మీ పరిసరాల్లో ఉండేటటువంటి ప్లేస్ తెచ్చుకొని ఈ 14 రోజుల్లో దాన్ని ఏ రకంగా మనం తీర్చిదిద్దగలం అనేటటువంటి ఆలోచనతో మీరు కూడా గవర్నమెంట్ పార్టిసిపేషన్ ఆ ప్రోగ్రామ్స్ చేపట్టాలని తెలియజేసుకుంటూ.
స్వచ్ఛతా దైవంతో సమానమని 15 రోజుల పాటు స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో నిర్వహిస్తున్నట్లు సింగపురంలో జరిగిన కార్యక్రమంలో శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు.
స్వచ్ఛతా హీ సేవ అందరి బాధ్యత కావాలని srikakulam ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. సింగపురం పంచాయతీ కార్యాలయంలో మంగళవారం స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం అని, ఆయన అడుగుజాడల్లో భారతదేశం అభివృద్ధి చెందుతుందని, అభివృద్ధితో పాటు పరిశుభ్రతపై అవగాహన పెంపొందించుకోవాలని, 10 సంవత్సరాల క్రితం భారతదేశాన్ని స్వచ్ఛత వైపు తీసుకువెళ్లాలని మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకుని స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. దేశమంతా పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో 14 రోజుల పాటు స్వచ్ఛతా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ 14 రోజులతో పాటు మనం చేపట్టే కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలని, ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమానికి ప్రతి ఒక్కరి సహకారం అవసరమని అన్నారు. srikakulam నుంచి అందుకే శ్రీకారం చుట్టాలని అన్నారు. శుభ్రత కార్యక్రమం ప్రజల భాగస్వామ్యంతో శుభ్రం చేయడం జరుగుతుందన్నారు. ప్రజలు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, స్వయం సహాయక సంఘాల సభ్యులు, యువతి యువకులు, స్వచ్ఛంద సంస్థలు, సీనియర్ సిటిజన్స్, పారిశ్రామికవేత్తలు, వ్యాపార సంస్థలు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జిల్లాలోని అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొనాలని సూచించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, పంచాయతీ ఉద్యోగులు పాల్గొన్నారు.
పేదలందరికీ సొంతింటిని కల్పించడమే లక్ష్యంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన దేశవ్యాప్తంగా అమలు జరుగుతుందని కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కార్యక్రమాన్ని వర్చువల్ విధానంలో ఒడిశా రాష్ట్రంలోని భువనేశ్వర్ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో లబ్ధి పొందిన లబ్ధిదారులకు గృహప్రవేశాలకు సంబంధించి తాళాలు అందజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పున్కర్తో పాటు శాసనసభ్యులు గొండు శంకర్, ఎన్ ఈశ్వరరావులు జిల్లాలోని 20 మంది లబ్ధిదారులకు గృహపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో గృహ నిర్మాణాలు వివిధ దశల్లో ఉన్నాయని అన్నారు. లబ్ధిదారులకు ఇసుక, సిమెంట్ సమస్యలు ఉంటే దృష్టికి తీసుకురావాలని తెలిపారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరం నుంచి వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా నుంచి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, srikakulam ఎచ్చెర్ల నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్, ఈశ్వరరావు, గృహ నిర్మాణ శాఖ పీడీ నగేష్, డిఈ, ఏఈలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.